హాయ్ హాయ్ టు ఆల్, నేను మీ Vinaynaidu. ఇక్కడ నేనైతే ఇప్పుడు ఉప్పాడ బీచ్లో ఉన్నాను. ఇక్కడ చూడు మొత్తం ఈ అలల దెబ్బకి ఈ చెట్లు మన వర్షాల దెబ్బకి మొత్తం అన్నీ పడిపోయాయి. ఇది ఈ చెట్లు అన్నీ మొత్తం కొబ్బరి చెట్టుతో సహా. ఇగో మా ఓడేమో తెగ తీసేస్తున్నాడు, మా కాన్బాయ్ ఏమో ఎదరెళ్ళిపోతున్నాడు ముందు. ఈ చెట్లన్నీ మొన్న వచ్చిన వర్షాల దెబ్బకి మొత్తం పడిపోయినాయి మన వర్షాకాలం స్టార్టింగ్లో. ఇగో వాటర్ మా కాళ్ళ దగ్గరికి వచ్చాయి. మా కాన్బాయ్ అయితే కళ్ళజోడు పెట్టి మామూలుగా ఇవ్వట్లేదు కలరింగ్. ఈ చెట్లు పడిపోయిన చెట్ల మధ్యన ఇవన్నీ తోసింది ఈ అబ్బాయే. ఇక్కడ నుంచి కానీ కొంచెం పర్లా, అంటే అంత లాస్ ఏం జరగలేదేమో. గట్టు చివర గట్టు అయితే పోయింది. ఇక్కడ ఎక్కడికక్కడే ఏదైనా కూర్చోవచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇక్కడ పొలాలంటే ఇయ్యే. ఇంకా చూసా మా వాళ్ళు ఇద్దరు గొడవ ఆడేసుకుంటున్నారు.
కాదండి, ఐదింటికి పైన ఇంకా బోల్ టైం ఉందా? రావయ్యా ముందు నువ్వు పోవయ్యా, నువ్వు ఆపరా వీడియో.
చూడు మొత్తం ఉప్పాడ ఎలా ఉంటుందండి, ఉప్పెన సినిమాలో ఉన్నట్టు అయితే మటుకు ఉండదు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఉప్పాడ.
కాదు వెళ్ళొచ్చా? కాదు ఎటు కాదు.
కానీ ఎలా ఉంది ఉప్పాడ?
ఫోటోలు ఫోటోలు ఎలా చూస్తున్నాడు దగ్గర దగ్గరికి
వీడు చూడు సించాంగ్ క్లాస్ వస్తున్నాడు. కాదు ఉప్పాడ ఎలా ఉంది, దీని గురించి మీ రివ్యూ
ఈ ప్లేస్ అయితే బాగాలేదురా, అటు బాగుండదు.
బాలేదా? మరి ఉప్పెన సినిమా చూసి నువ్వు ఊరికే ఉప్పాడ ఉప్పాడ అన్నాను.
పోరా నువ్వు అలా మూడు వీడియోలు.
ఇదిగో ఇక్కడ ఎండు చేపలు అయితే ఎండబెట్టారు. ఇక్కడ ఎండు చేప ఎండబెట్టారు. మా వాడు ఏదో చెప్తున్నాడు ఇక్కడ మాకు.
దూరం నుంచి తీయకూడదు, దగ్గర నుంచి తీరా అంటున్నా.
దా మరి అయితే వెళ్దాం దగ్గరికి.
నువ్వు అది కూలింగ్గా అలా చెప్పకూడదు, దా మరి దగ్గరికి వెళ్దాం అనాలి గట్టిగా.
అవతలేమో సముద్రం పొడుచుకొని వచ్చేస్తుంది. సరే మరి అయితే దా వెళ్దాం.
మరి రా పదా.
కాని బాయ్ దా ఉప్పాడ అన్నావు కదా. ఇదిగో
ఎలాగా అని చెప్పి అలాగ ఒక వెయ్యి రూపాయలు.
చూసా ఆ చేపలు, మరి మామూలు ఏమో ఎండు చేపలు. ఇదే మనం కొనాలంటే బోల్డ్ అంత అవుతుంది వ్యాపారం. ఇక్కడైతే మనం చూడొచ్చు ఉప్పాల్లో చేపలు పట్టి చాలా చోట్ల కొన్ని కొన్ని వలలు కట్టి ఎండబెడుతున్నారు. ఇదిగో ఫస్ట్ ఇది ఇది దీంట్లో బాగా ఎక్కువే ఉన్నాయి. అదిగో అక్కడ కూర్చొని వాళ్ళందరూ అమ్మేవాళ్ళు అనుకుంటా. వచ్చేస్తా నాకు. అదిగో ఇవన్నీ ఎండబెట్టేసి ఉన్నాయి ఇక్కడ మొత్తం మొత్తం. ఇగో ఇక్కడ అంతే, ఇవన్నీ ఎండబెట్టేశారు ఎండబెట్టి అమ్మడానికి. కిలో ఎంత ఉంటుందో మరి ఆ వీడియో కూడా చేద్దాం. ఇక్కడే బాగున్నాయి, బాగా లైన్గా ఎండబెట్టారు. ఎంత ఉంటాయో తెలియదు కానీ మొత్తం అన్నీ ఎండు చేపలే, మొత్తం ఎండు చేపలే. కావాల్సిన వాళ్ళకి కావాల్సినవన్నీ. ఇంకో ఇక్కడైతే చాలా వాటికి సముద్రంలోకి కొట్టుకెళ్ళిపోయింది భూమి మొత్తం.
ఇదిగో కొంచెం మా వాళ్ళు దారి బాగోదేమో అని చెప్పి అటు ఇటు తిప్పుతున్నారు. శివా ఏంటి విషయాలు, ఇక్కడ కూర్చుందా? మా వాళ్ళు అయితే అటు తిరిగి ఇటు తిరిగి ఈ కొండల మధ్యలో కట్టుకొచ్చారు. ఇవన్నీ ఒకప్పుడు ఇల్లులు అనుకుంటా, మొత్తం అన్నీ స్మాష్ అయిపోయింది. చాలా ఒకటి సముద్రంలోకి లాగేసుకున్నది ఇదంతా. కానీ మా వాళ్ళు ఎక్కడికో తీసుకెళ్దామని చూస్తున్నారు. వెళ్తున్నాం ఇంక ఇలా ఈ సముద్రంలో పడి. ఎంత దూరం వెళ్తామో మాకు తెలియదు. నాకు తెలిసి అక్కడ ఒక రాళ్ళతో కట్టింది ఉన్నది, అక్కడైతే బాగుంటుంది అనుకుంటున్నాను వ్లాగ్ చేస్తాను కూడా. ఉప్పాడు మొత్తానికి ఉప్పాడికి లాస్ట్కి వచ్చేసిన తర్వాత ఈ లొకేషన్ అయితే చాలా బాగున్నది. అంటే ఆ స్టార్టింగ్లో చూపెట్టినట్టు అక్కడ వేరే వాళ్ళు ఇబ్బంది ఉండదు, ఏమీ ఉండదు. పీస్ ఆఫ్ మైండ్ తోటి ఇక్కడ కూర్చోవచ్చు. మొత్తం బీచ్ అంతా సూపర్గా అంతది ఇక్కడ నుంచి చూస్తానికి కూడా. ఈరోజు అయితే మేము భీమవరం నుంచి ఉప్పాడ వచ్చాం. మా కాన్బాయ్ వచ్చి బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దాం అన్నాడు. ఎలా ఉన్నదో మా కాన్బాయ్ని మా శివని అడిగి తెలుసుకుందాం. శివ, ఎలా ఉన్నది బీచ్?
బీచ్ ఉప్పాడంటే ఉప్పాడే. మనం ఇంట్లో కూర వండుకుంటాం, దాంట్లో ఉప్పు లేకపోతే ఎలాగా? అలాగే ఆంధ్రాకి ఉప్పాడు ఉండాలి. ఉప్పు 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 తోపు ఉప్పాడ కాక.
కాన్బాయ్ నువ్వే ఎలా ఫీల్ అవుతున్నావు కాన్బాయ్? రాత్రి నుంచి ఉప్పాడ ఉప్పాడ అన్నావు కదా.
పొలంలాగే ఉంది ఏమో.
పేరుపాలెంలా ఉందా? పేరుపాలెం ఏంటి కాన్బాయ్, చాలా మంది చాలా ఇదిగా చూసాను అందరినీ, అక్కడ వాషింగ్ చేసే వాళ్ళందరినీ.
వాడు ఆనందంలో మైమర్చిపోయాడు అన్నాడు. ఆడేం చెప్పలేడు. ఖర్చు.
లోపల చోట పని ఉన్నదని చెప్పి ఇక్కడ ఆగాం. కానీ ఇక్కడ వ్యూ పాయింట్ అయితే సూపర్గా ఉంది. కింద నుంచి వాటరు, అవతల ఏమో సీ, సముద్రం. ఉప్పెన సినిమాలో వాళ్ళ నాన్న ఇక్కడ నుంచి సిగరెట్ కాలుస్తాడు కదా, అది ఈ లొకేషనే. మొత్తం గ్రాఫిక్స్.